Hello అందరికీ, welcome to curiouskutti YouTube channel. This is Sudha. ముందుగా అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో నాగులచవితి పూజకు అవసరమైన సామాగ్రి లిస్టుతో పాటు ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో మీతో పంచుకోబోతున్నాను. నాగులచవితి అనేది నాగదేవతలను పూజించే పవిత్రమైన పండుగ కదా. సో నాగదేవతలకి పాలు నైవేద్యం సమర్పించి మన కుటుంబం ఆరోగ్యం సౌభాగ్యంగా ఉండాలని కోరుకుందాం. ఫస్ట్గా మనకు కావాల్సిన పూజా సామాగ్రి లిస్ట్ని అయితే పెట్టాను. అన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి పుట్టకు వెళ్ళే ముందు ఈ లిస్ట్ చూసుకొని ఒకసారి అరేంజ్ చేసుకోండి. ఈ లిస్ట్లో తంగేడు పువ్వులు అనేవి చాలా ముఖ్యమైనది. ఇవి మనకి ఎక్కువగా రోడ్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది, అలానే మార్కెట్లో కూడా అమ్ముతారు. ఖచ్చితంగా తీసుకోండి. నెక్స్ట్ మరి లేట్ చేయకుండా ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిమిలీని తయారు చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు పచ్చి నువ్వులు తీసుకోవాలి. నాగుల చవితి ప్రసాదాలు చేసేది ఏది కూడా మనం స్టవ్ మీద పెట్టి వండకూడదు, అందుకని నువ్వులు పచ్చిగానే తీసుకోవాలి, వేయించకుండా. నెక్స్ట్ ఒక కప్పు నువ్వులకి అరకప్పు బెల్లాన్ని కూడా తీసుకొని రెండిటిని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ పట్టే కంటే దంపుడు రోల్లో దంచితే ఇంకా మంచిది. ప్రెజెంట్ నా దగ్గర అవైలబుల్గా లేదని మిక్సీలో వేస్తున్నా. మిక్సీ పట్టే ముందు 3 యాలకులను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ వేయనవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత అదే మనకి థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. నువ్వులు బెల్లం బాగా కలవాలి. ఉండలుగా తయారు చేసుకోవడానికి వీలైనంత సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. మీరు కనుక మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే curiouskutti యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవు నెయ్యిని తీసుకొని నువ్వులకి బాగా పట్టించి ముద్దలా చేసుకుందాం. ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత పుట్టకి వెళ్ళే ముందు మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ చిన్న చిన్న లడ్డూలుగా చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చిమ్లీ తయారు చేసుకున్నాం కదా. నువ్వులు అనేవి శరీరాన్ని కూల్ చేస్తుంది. నువ్వుల చిమిలి పుట్టలో వేయడం వల్ల మనకున్న నాగదోషాలు తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. నెక్స్ట్ నాగుల చవితికి కావలసిన అతి ముఖ్యమైన ప్రసాదం తాటి చెట్టు యొక్క టెంకుల గుజ్జు.
ఇవి మనకి నాగులచవితి టైంలో మార్కెట్స్లో దొరుకుతూ ఉంటాయి. డైరెక్ట్గా చూపించడం కోసం పొలాల దగ్గరికి వెళ్ళాను. ఇవి మనకి తాటికాయలు అనేవి పైన ముగ్గిన తర్వాత తాటిపళ్ళుగా మారుతాయి కదా, అవి కింద పడి ఎండిపోయిన తర్వాత ఇలా టెంకులుగా తయారవుతాయి. సమ్మర్లో రాలిపోయిన టెంకులన్నీ డ్రై అయిన తర్వాత వర్షాకాలంలో వానకి తడిచి మొలకలు వస్తాయన్నమాట. చూసారా, ఇక్కడ మొలక ఒకటి వచ్చింది. ఆ మొలక అనేది భూమిలోకి వెళ్ళిపోతుంది. భూమిలోకి వెళ్ళిన తర్వాత లోపల తేగలు అనేవి మనకి ఫామ్ అవుతాయి. వీటి లోపల ఉండే గుజ్జు లేదా తేగల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పుట్టలో వేస్తాం. ఇలా మొత్తం పీచు తీసిన తర్వాత మనకి టెంకులు అనేవి ఇలా ఉంటాయి. దీన్నే తేగలు అంటారు. ఇవి చాలామందికి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇవి తినడం వల్ల బాడీని కూల్ చేస్తుంది. దీనిలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే భూమి నుండి తీసే వాటిని ప్రసాదంగా నాగులచవితి రోజున పెడతాం. ఈ మొలక నుండి తేగలు అలా కనెక్ట్ అయి ఉంటాయి. వీటిని మట్టి నుండి జాగ్రత్తగా తవ్వి తీసుకోవాలి. మనకి కొబ్బరి టెంకులు కూడా మొలకొచ్చినప్పుడు లోపల స్పాంజీగా ఉంటుంది కదా గుజ్జు, చాలా స్వీట్గా ఉంటుంది. అలానే తాటి టెంకుల్లో కూడా కొత్తగా మొలిచే మొలకల్లో ఇలా గుజ్జు ఉంటుంది. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి. కానీ వీటిని పుట్టలో వేయకముందు అస్సలు తినకూడదు. నాగదేవతకు పెట్టకుండా మనం ముందు తింటే చెవి నుండి నారి కారడం, కంటి సమస్యలు వస్తాయని పెద్దలు అనేవాళ్ళు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడైనా ఇలా చెప్పారా? చెప్తే నాకు కామెంట్లో ఎస్ అని చెప్పండి. తాటి ముంజుల్లో ఉండే వాటర్ అంతా ఇలా డ్రై అయిపోయి వాటర్ స్పాంజీగా తయారవుతుంది. అసలు ఈ నేచర్ ఎంత అద్భుతంగా ఉంటుంది కదా, తెలుసుకునే కొద్దీ ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. నాగుల చవితికి అసలు పుట్టలో పాలు, గుడ్లు, ప్రసాదాలు ఎందుకు వేసి పూజిస్తామో కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం పాటించే చాలా ఆచారాల్లో ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. జనరల్గా నవంబర్ ఎండింగ్లో ఎక్కువగా నాగులచవితి వస్తూ ఉంటుంది కదా. రైతులకు కూడా నవంబర్ అనేది చాలా ప్రెషియస్ మంత్. ఎందుకంటే కోతలు కోసే టైం వస్తుంది కాబట్టి. వరి పొలాల్లో స్నేక్స్ ఎక్కువగా ఉంటాయి కదా, కోతల టైంకి పుట్టలో వేసే ప్రసాదాలు స్నేక్స్ తిని రెస్ట్ తీసుకుంటే రైతులు హ్యాపీగా కోతలు కోసుకోవచ్చని ఈ ఆచారాన్ని పెట్టడం జరిగింది. పూర్వీకుల నుండి వస్తున్న ఈ ఆచారాల వెనుక వెతికితే ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. అది కేవలం ఆచారాలుగా పాటించకుండా దాని వెనుకుండే మీనింగ్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలా అని ప్రతి ఆచారం వెనుక ఉంటుందని కాదు, చాలా అవుట్డేటెడ్ అయిపోయి ఉంటుంది. లైక్ పుట్ట దగ్గర క్రాకర్స్ కాల్చడం అలా. So take it with pinch of salt.
ఇలా తీసుకున్న తాటిగుజ్జుని ఫ్యామిలీ అందరితో కొంచెం కొంచెంగా పుట్టలో వేయించాలి. పుట్టలో వేసిన తర్వాత వీటిని ప్రసాదంగా మనం స్వీకరించవచ్చు. నెక్స్ట్ మనం చేయబోయే ప్రసాదం చలిమిడి. దీనికోసం ఒక గ్లాస్ లేదా ఒక కప్పు బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టి మార్నింగే వడబోసుకొని మెత్తటి క్లాత్ పైన నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఆరేసుకోవాలి. మీకు టైం లేకపోతే ఇన్స్టెంట్గా దొరికే బియ్యం పిండిని కూడా వాడచ్చు. నెక్స్ట్ ఆరబెట్టుకున్న బియ్యాన్ని ఒక కప్పుతో తీసుకుందాం. ఒక కప్పు బియ్యానికి అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఎక్కువైనా కూడా మనకి బెల్లం అనేది పాకంలో అయిపోతుంది. పాకంలో అయిపోతే మనకి ఉండలుగా కట్టడానికి అవ్వదు. తడి బియ్యం బెల్లం రెండు మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే 3-4 యాలకుల వరకు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, చలిమిడి అనేది ఇలా మనకి మెత్తగా ముద్దలా అవ్వాలి. బియ్యం ఎక్కడ గరుగ్గా ఉండకుండా మెత్తగా పేస్ట్లా అయిపోవాలి. ఇందులో ఒక స్పూను ఆవు నెయ్యిని వేసి ఉండలా చేసుకొని నెక్స్ట్ పుట్టకు వెళ్ళే ముందు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్రతి ఒక్కరితో చలిమిడిని పుట్టలో వేయించాలి ప్రసాదంగా. చలిమిడి అనేది నాగదేవతలకు చాలా ఇష్టమైన ప్రసాదం. చలిమిడి పుట్టలో వేయడం వల్ల నాగదేవతలకు శాంతింపచేసి మన కుటుంబం కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటారు. నెక్స్ట్ మనం చేయబోయే ప్రసాదం వడపప్పు బెల్లం. వడపప్పు బెల్లం ఆల్రెడీ మీకు తెలుసు కదా. పెసరపప్పుని నానబెట్టుకొని వడపోసి ఒక గిన్నెలో తీసుకొని చిన్న బెల్లం ముక్క వడపప్పు పైన పెడితే అదే వడపప్పు బెల్లం. వడపప్పు బెల్లం ఆరోగ్యానికి శ్రేయస్కరమైనది కాబట్టి దేవుళ్ళకి పవిత్రమైన నైవేద్యంగా పెడుతూ ఉంటాం. వీటితో పాటుగా మనం పుట్టలో వేసేవి నాటుకోడి గుడ్లు, అలానే ఆవు పాలు. నాటుకోడి గుడ్ల నుండి వచ్చే స్మెల్ నాగదేవతలకి చాలా ఇష్టమైనది. ఇవన్నీ వేయడం వల్ల మనకి నాగదోషాలు, పాము కాట్లు, అలానే అనారోగ్య బాధల నుండి కూడా బయటపడతామని పెద్దలు చెప్తూ ఉంటారు. వీటితో పాటుగా కొంతమంది పానకం కూడా వేస్తూ ఉంటారు. ఆనవాయితీ ఉన్నవాళ్ళు నాగులచవితి రోజున పప్పన్నం, కలగూర వంటి ప్రసాదాలు వండి నాగదేవతకి ప్రసాదంగా సమర్పిస్తారు. మరి మీ ఊరిలో ఆచారాన్ని బట్టి నాగులచవితి రోజున ఏమేమి పుట్టలో వేస్తారో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe curiouskutti YouTube channel. Thank you for watching.